revanth reddy గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఫోన్ చేయలేదు, కంగ్రాట్స్ చెప్పలేదు అని చెప్పేసి నిన్న revanth reddy ఒక ఇంటర్వ్యూలో అన్నాడు.
హ్మ్. అవును.
నువ్వేమంటావు బ్రో?
ఇప్పుడు జగన్ గారు ఎందుకు చేస్తారన్న? ఆయన సీఎంఏ కదా అక్కడ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన సీఎం పొజిషన్‌లో ఉంటే చేసేవాళ్ళు చేస్తారు.
ఉమ్,
ఈయనకి ఈళ్ళు చెయ్యాలి అని ఒక ఏమో పాయింట్ అయితే ఎవరికీ లేదు కదా!
ఉమ్, ఉమ్,
చేసేవాళ్ళు చేస్తారు, లేకపోతే లేదు. చేసినప్పుడు మాట్లాడాలి. అది మీడియాలో చెప్పడం అన్నది కరెక్ట్ కాదది.
ఉమ్.
అది.
ఓకే, దీనికి కౌంటర్ కూడా ఇచ్చింది కదా కొడాలి నాని.
అవును. అది కరెక్టే అన్న. కరెక్ట్‌గానే ఇచ్చాడు కౌంటర్. మరి అంతే కదా! ఒక సీఎం పొజిషన్‌లో ఉండి ఒక సీఎంకి గెలిచాడు అని ఫోను చేసి హాయ్ బ్రో కంగ్రాట్స్ చెప్పడం అన్నది అది నథింగ్ అది.
ఉమ్.
ఆయన పని ఆయనకుంటది. ఈయన పని ఈయనకుంటది. అట్లాగే చూసుకున్నాడు జగన్ గూడా.
అంటే పక్క రాష్ట్ర సీఎం కదా చెప్పాలని కొంతమంది అంటున్నారు.
ఎలా చెప్తాడన్న? ఎందుకంటే జగను గారు ఏం ఆలోచించారంటే, revanth reddy గారు ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీలో మన చంద్రబాబు గారితో ఉన్నారు కదా! సో, అదేమన్నా కొంచెం మైండ్‌లోకొచ్చి ఏమన్నా ఆలోచించారేమో మనం గూడా అర్థం చేసుకోవాలి అది.
అంటే రేవంత్ రెడ్డిని అంటే గెలవద్దు అనుకున్నాడు జగన్ కూడా అని చెప్పి కొంతమంది అంటున్నారు.
అదేం ఉండదన్న. ఇప్పుడు ఎవరు ఎవరు గెలవకూడదని ఎవరికి ఉండదు. అది జనాల్లో ఉంటది. మన ఓటింగ్ బట్టి ఉంటది గానీ, ఎవరు రావాలి, ఎవరు ఎంచుకోవాలని మనలోనే ఉంటది.
ఓకే ఓకే.
అది ఆళ్ళలో ఉండదు అది.